Hi అండి, అందరికీ నమస్కారం. harom hara వచ్చేసింది జూన్ ఫోర్టీన్త్కి. ఆల్రెడీ దీనికి సంబంధించిన కంటెంట్ మీరు చూసేసారనమాట. ఎక్స్పెక్టేషన్స్ హై ఉన్నాయి, ఎందుకంటే sudheer babu గారిని you know content oriented films చేస్తున్న sudheer babu గారు అలా టర్న్ అయ్యి మాస్ యాక్షన్, దాంతోపాటు దీంట్లో కూడా బోలెడంత కంటెంట్ ఉంది అని అర్థమవుతుంది. అలానే సౌండ్ చేస్తూ ఉందన్నమాట. ఇంతకీ ఆ సౌండ్ గురించి, ఆ సినిమా గురించి, harom hara గురించి చెప్పడానికి నాతో పాటు అండ్ sudheer babu గారు అండ్ the beautiful Malvika Sharma కూడా ఉన్నారు. ఆలస్యం చేయకుండా అడిగేద్దాం రండి. ఏం ఏం అడగాలనుకుంటున్నామో అది అడిగేద్దాం రండి. హాయ్, ఎలా ఉన్నారని అడగను.
హలో.
ఇవాళ స్పెట్స్ పెట్టుకుని రాలేదు మీరు, glasses. Thank God.
అయ్యో,
Last time it went viral అసలు. ఓకే, దాని గురించి మనం పక్కకు పెడదాం. ఆల్రెడీ ఇది వైరల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు కొత్త కంటెంట్ ఏదన్నా ట్రై చేద్దాము.
కొత్త కంటెంట్ ఉందా వైరల్?
బట్ ఆ కొత్త కంటెంటే ట్రై చేశారు మీరు ఇంటర్వ్యూలో కాదు, సినిమా గురించి మాట్లాడుతున్నాను.
యా, సినిమా వైజ్గా, cinema wise yes.
Yeah, firstly congratulations. అంటే ప్రతి హీరోకి ఒక మాస్ ఫిలిం, ఎస్పెషల్లీ ఇలాంటి మాస్ ఫిలిం పడాలనుకుంటున్నారు కదా. రామ్ చరణ్ గారికి రంగస్థలం, you know Allu Arjun గారికి పుష్ప, అలా కొంతమంది హీరోస్కి డెఫినెట్లీ ఒక మాస్ ఫిలిం అనేది చాలా చాలా అవసరం అవుతుంది. అండ్ ఆ మాస్ ఫిలిం ఈ ఫిలిం అనిపిస్తుంది నాకు sudheer babu గారికి. మీరేమంటారు? What you say?
First and foremost నేను మాస్ ఫిల్మ్ పడాలి అని I never tried. అట్లా పడాలని చెప్పి నేను ఈ సినిమా యాక్సెప్ట్ చేసిందని కాదు.
Okay,
నాకు జనరల్గా కథ నచ్చింది, దానిలో అన్నీ కుదిరినాయి అంతే. It's just that కథలో ఒక హానెస్టీ ఉంది, గ్రోత్ ఆఫ్ ఎ క్యారెక్టర్ ఉంటుంది, and the backdrop of the film is అసలు ఈ ఈ మధ్యకాలంలో ఏ సినిమాలో కూడా నేను చూడలేదు అసలు. నాకు తెలిసి, ఊహ తెలిసిన కొంచెం తెలుగు సినిమాలో కానీ ఇండియన్ సినిమాలో కూడా ఇలాంటి ఒక బ్యాక్డ్రాప్తో ఏ సినిమా రాలేదు. అంటే ఈ సినిమాలో హీరో ఒక గన్ మ్యానుఫ్యాక్చరర్ అనమాట. సో గన్ అంటే గన్స్ మధ్యలో అంటే గన్స్తో ఫైట్స్, బాంబ్స్తో ఫైట్స్ చాలా చూసాం, కానీ గన్స్ని తయారు చేసే హీరో అయితే ఇప్పుడు రాలేదు. సో
తయారు చేసిన గన్స్తో ఫైట్ చేసే హీరోస్ని అయితే చూసాను చాలాసార్లు. యా,
యా, సో స్క్రాచ్ నుంచి తయారు చేస్తాడు. తీసుకొని నేర్చుకొని ఐరన్ కొనుక్కొని వచ్చి దాన్ని మౌల్డ్ చేసి గన్గా తయారు చేసి దానికి ఒక పేరు పెట్టి దాన్ని అమ్మడం. So it's a big process. So ఆ ప్రాసెస్ అంతా ఈ సినిమాలో ఉంటుంది. అంతేకాకుండా as the character is growing, అంటే ఆ క్యారెక్టర్ గ్రో అయ్యే కొద్దిగా ఒక గన్ను కాదు రకరకాల గన్నులు చేస్తాడు. గన్స్ అనే కాదు, ల్యాండ్ మైన్స్ చేస్తాడు, మిసైల్స్ చేస్తాడు, రాకెట్ లాంచెస్ చేస్తాడు, చాలా రకం చాలా చాలా వింత వింత చేస్తూ ఉంటాడు.
సో అడిక్ట్ అయిపోతాడు దానికి మొత్తానికి.
Yeah, I can say that's that's his livelihood.
Or else చేయాల్సి వస్తుందా? రెండు పరిస్థితులు ఉంటాయి,
సినిమా చూడాలి కదా, ఏ పరిస్థితులు ఏంటి.
కనిపించి కనిపించకుండా, చెప్పి చెప్పకుండా, అట్లాంటిది ఏమన్నా like trailer teaser లాగా ఇంటర్వ్యూలో కూడా మళ్ళీ.
Yeah yeah and at the same time this is not like ఏదో సొఫిస్టికేటెడ్ వెపన్స్, ఒక జేమ్స్ బాండ్ సినిమాలో ఒక గ్యాడ్జెట్స్, హెవీ గ్యాడ్జెట్స్ అట్లా ఉండదు. మన పక్కింటి కుర్రోడు, మీకు తెలిసిన కుర్రోడు ఎవరన్నా తయారు చేస్తే ఎలా తయారు చేస్తాడు.
నాకు తెలిసిన కుర్రోళ్ళు ఎవరు తయారు చేయట్లేదు.
నాకు దానికి ఏం సంబంధం లేదు ఒకవేళ చేసిన.
ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు నేను తెలుసు కదా, సో నేను సినిమాలు నేనే కదా చేసింది, సో it's okay.
ఓకే,
Yeah అలా ఓకే.
Okay, yeah, అలా అయితే ఓకే, అలా లేకపోతే వస్తారు అనవసరంగా ఇంటికి.
సో అంటే కొద్దిగా హోమ్ మేడ్ గన్స్లా ఉంటాయి. It's not like ఏదో నా- కొద్దిగా నాటుగా ఉంటాయి లైట్గా.
కాదు, ఇది ఇది బాగుంది, home made guns.
Home made guns అంటే బు- మా
నాకు హోమ్ మేడ్ ఫుడ్ తెలుసు, home made guns first time నేను వింటున్నా.
హోమ్ మేడ్ గన్స్ బుక్ ఉంది and they started studying books.
Okay
దానిలో one of the book is home made books and by someone so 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 అనేది ఉంది ఆ పేరు.
ఓకే
సో ఆ బుక్స్ చదివి, and I I still remember, నేను ఒక- ఒకసారి నేను ఆఫీస్కి వస్తే చాలా, I mean couple of months తర్వాత, and there is this charts, కింద గ్రౌండ్ మొత్తం ఏదో పెట్టేసి, టేబుల్ మీద ఏదో పెట్టేసి, చిన్న చిన్న డమ్మీ పీసెస్ గన్స్ ఉన్నాయి. It's like నేను సైన్స్ ఎగ్జిబిషన్కి వెళ్తే మన కాలేజ్లో, స్కూల్లో ఒక సెక్షన్లో ఇది, ఒక సెక్షన్లో ఇది, ఒక సెక్షన్లో ఇది.
యా
సో మనం కొన్ని పేర్లు అలా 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 చూస్తే, ఆ, ఇదేదో బాగానే చేస్తున్నారు. ఆ, అంటే ఫీడింగ్, చాంబరింగ్, అన్లాకింగ్, ట్రిగ్గింగ్ అని it's like
మొత్తానికి మీకు గన్ గురించి ఆ లాంగ్వేజ్ మొత్తం తెలిసిపోయింది అనమాట.
నాకు తెలుసో తెలియదు కానీ వాళ్ళందరికీ అయితే తెలుసు.
వాళ్ళ
వాళ్ళతో ఎక్కువ గొడవలు కూడా పెట్టుకోకూడదు నేను, గన్నులు తయారు చేశారనుకోండి.
వామ్మో, ఓకే, ఓ అలా కూడా అంత నాలెడ్జ్ గెయిన్ చేశారనమాట ఇది వాళ్ళు.
యా యా చాలా I'm telling, వాళ్ళందరూ కష్టపడి కూర్చున్నారంటే మంచిగా ఒక గన్ తయారు చేస్తారు.
క్రేజీ. yeah,
ఎవరు రికార్డ్స్ కూడా ఉండదు. ఇప్పుడు ఏకే ఫార్టీ సెవెన్ ఇవన్నీ అంటే కనుక బుల్లెట్ చూసి చెప్పేస్తారు ఏ ఏ గన్ నుంచి వచ్చింది, ఇది ఏ గన్ నుంచి వచ్చింది కూడా చెప్పలేరు.
దేవుడా,
సో కొద్ది జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతో.
అంత క్రిమినల్స్గా మారారు. ఓ, గన్స్ చేసే వాళ్ళందరూ క్రిమినల్స్ కాదు.
మారలేదు, అవసరం వస్తే.
యా, కరెక్ట్,
అంటే నేను అనేది direction team and entire team, they put an effort, they gain so much of knowledge themselves.
true true. అంత homework చేస్తారు.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.